ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి జ్యోతిష్య పండితులు శ్రీ కిరణ్ శర్మ గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, చాలా మందికి ఉన్న ప్రశ్నలు ఏంటంటే, ఒకప్పుడు అంటే భర్త చనిపోయిన తర్వాత బొట్టు, గాజులు అలాగే మెల్లో తాళి తీసేస్తూ ఉంటారు. కేవలం తెల్ల చీర మాత్రమే కడతారు. దానికి గల కారణం ఏంటి? అండ్ ఇప్పుడు అలాగే ఆధునిక కాలంలో, ఇప్పుడున్న కాలంలో భర్త చనిపోయిన తర్వాత కూడా రంగురంగుల చీరలు కట్టడం, బొట్టు, తాళి అంటే భర్త ఉన్నప్పుడు ఏ విధంగా ఉండేవాళ్ళు భర్త చనిపోయిన తర్వాత కూడా అదే విధంగా ఉంటున్నారు. దానికి గల కారణం ఏంటంటారు?
సరే, ఇది ఒక కాంట్రవర్సీ క్వశ్చన్గానే మీరు అడుగుతున్నారు విషయం. సమాధానం నేను స్ట్రెయిట్ ఫార్వర్డ్ చెప్తాను, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ధర్మము అనేది 3 అక్షరాల మాట. దీన్ని తప్పకుండా తాత కానీ ముత్తాత కానీ మనవడు కానీ మునిమనవడు కానీ ఆచరించవలసిందే. ధర్మాన్ని తప్పుకొని వెళ్దాము అంటే కుదరదు. కాలమాన పరిస్థితులలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవచ్చు, కానీ ఇబ్బంది దాని. కానీ పూర్తిగా ధర్మాన్ని విడనాడతాము అనుకుంటే మాత్రం దాన్ని చేసేది ఏమీ లేదు, దాన్ని చేయగలిగింది ఏమీ లేదు. సరే, నీ పాపం నీది, నా పాపం నాది అనుకోవడం. సో అందరూ కూడా మళ్ళీ శుద్ధ పూసలు అనేటువంటి ఒక ఈ మధ్య ఒక పాట కూడా ట్రెండ్ అవుతుంది బాగా, దానికి మీరు దాన్ని కనెక్టివిటీ చేసుకోవచ్చు. సరే, కామెంట్స్ కూడా అలాగనే వస్తాయి, ఈ అమ్మాయి గురించి కామెంట్స్ వస్తాయి, ఎలాంటి ప్రశ్న అడుగుతున్నావు అని చెప్పేసి కామెంట్స్ కూడా వస్తుంటాయి. నో ప్రాబ్లం, అడగడం అనేది సహజం. 10 మందికి ఉండే అనుమానాన్ని నివృత్తి చేసుకోవడమే సోషల్ మీడియా లక్షణం. ఇలా మంచి విషయాలు బయటికి వస్తేనే కొన్ని విషయాలు బయటికి వస్తుంటాయి, అంటే అనేక రకాల విషయాలు తెలుస్తూ ఉంటాయి.
తెలుస్తూ ఉంటాయంటారు.
సో కాబట్టి మంచి ప్రశ్న అడిగారు మీరు. ముఖ్యంగా నేను ఏంటంటే, ఈ వివాహ వ్యవస్థ తర్వాత మనకి ఈ యొక్క వైధవ్యాన్ని పొందినటువంటి అమ్మాయి తల్లి ఎవరైనా సరే మరి సుమంగళి పదమైనటువంటి సూత్రము నల్లపూసలు తీసేయాలా అని అడిగితే ఎస్, తప్పకుండా తీసివేయాల్సిందే. బంగారం పెట్టుకోవద్దని చెప్పలేదే, బంగారు గాజులు వేసుకోవద్దని చెప్పలేదు, బంగారం వేసుకోవద్దని చెప్పలేదు. సూత్రం అనేది ధరించకూడదు, ఇది ఖచ్చితం. మంగళసూత్రాన్ని ధరించకూడదు. ఎప్పుడైతే భర్తతో సహా, ఇప్పుడు మీరు భోజనం చేశారు, భోజనం చేసిన తర్వాత ఆ పెళ్ళాన్ని మీరు చంకలు పెట్టుకుని తిరుగుతారా లేకపోతే అంటలో పడేస్తారా?
అంట్లో పడేస్తాం.
ఇది కూడా అంతే. భర్త అనేవాడు ఎప్పుడైతే స్వర్గస్థులైనారో అక్కడితో నీ యొక్క బంధం తెగిపోయింది. బంధం తెగిపోయిన తర్వాత అతని గురించినటువంటి స్మారకమైనటువంటి తన యొక్క పూర్తి స్థాయి, తనతో ఉన్నటువంటి పూర్తి సమయాన్ని మీరు మళ్ళీ మళ్ళీ పునరావృత్తి చేసుకోవడానికే ఈ మంగళపైనటువంటి అన్ని తీసేయాలి. మరి బొట్టు పుట్టినప్పుడే పెడతాం కదా అనేటువంటి ప్రశ్న కూడా ఉంటాయి. సుమంగళ ద్రవ్యాలు ఎందుకు ఉంటాయి అనే విషయాన్ని చూసినట్టయితే సైంటిఫిక్గా ఆలోచిద్దాం మనం. సరే, ధర్మం ఏం చెప్పిందనే విషయం పక్క పెడితే అందరికీ తలకెక్కుతుందో ఎక్కుతుందో తెలియదు, కానీ ధర్మం అనేది మంగళసూత్రాన్ని, నల్లపూసలు, రంగు వస్త్రాలు, అంచు చీరలు ఇలాంటివి కట్టకూడదు, సూత్రం తీసేయాలి, పూలు ధరించకూడదు. ఇంకా ముందుకెళితే కేశఖండన చేయమని చెప్పి, అంటే గుండు చేయమని చెప్పింది.
అవును.
తప్పుగా అనుకోవద్దు నేను చెప్పేది. భర్తకు కూడా ఇవే ఉన్నాయి, భర్తకి కూడా ఇవే ముతక వస్త్రాలు, కేశఖండనం. మగవాడికి ఏమీ ఎక్స్క్యూజ్ లేదండి, మగవాడు కూడా అలాగే ఉండాలి. తను జీన్ ప్యాంట్ వేసుకొని బ్రహ్మాండంగా ఉంటాను, వాడు కేశఖండనం చేసుకోవాల్సిందే, పూర్తి స్థాయిలో ముతక వస్త్రాలు ధరించాల్సిందే.
భార్యను కోల్పోయిన వాడు కూడా కొన్ని పద్ధతులు ఉన్నాయి, అలాగే ఉండాలి. ఉన్నారా అంటే ధర్మాన్ని పాటించేవారు అలాగే ఉన్నారు, ఇప్పటికీ కూడా ఉన్నారు. మీరు వెళ్ళండి, కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళండి, భర్తను కోల్పోయిన భార్య అలాగే ఉన్నారు, భార్య కోల్పోయిన భర్తలు కూడా అలాగే ఉన్నారనే విషయాన్ని గుర్తించండి. సరే, ఇప్పుడు ఏమంటారంటే ఇక్కడ మనకి ధార్మికమైనటువంటి చింతనలో ఈ మంగళప్రదమైనటువంటి ఇవన్నీ కూడా మనం తొలగించాలి అనేది మాత్రం తప్పకుండా చేయాలి. ఇక సైంటిఫిక్గా మనం అంటే ఆచారం సైంటిఫిక్ వద్దాం. కాలమాన పరిస్థితులు ఎలా ఉన్నాయి మధ్య మనకి తీవ్రమైనటువంటి అనర్థాలు కలిగేటువంటి కాలమానాలు వచ్చేసాయి. ఇప్పుడు ఒక మతాచారాన్ని పాటించేవాడు తన విశ్వాసాన్ని పాటించాల్సిందే. ఇప్పుడు పాటించవలసినటువంటి కొన్ని తప్పకుండా ఉంటాయి. నువ్వు ఒక ధోతి కట్టుకోవాలి, ఒక బ్రాహ్మణు అనేవాడు ధోతి కట్టుకోవాలి, గోచి పెట్టుకోవాలి, విభూతి పెట్టుకోవాలి, తిలకం పెట్టుకోవాలి, నో ప్రాబ్లం. అదే ఇంకొక మతం వాళ్ళు తనకున్నటువంటి మతాచారాన్ని ఫాలో అవ్వాలి. ఇలాగే ఇవి మాత్రం పాటిస్తారు. మరి అంతరింకమైనటువంటి కొన్ని మతాచారాలు వాళ్ళ వాళ్ళ మతాల్లో పాటిస్తున్నప్పుడు మరి ఈ హిందూ ధర్మంలో ఎందుకు పాటించలేకపోతున్నారు, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
పాటించాలి.
ఇప్పుడు మిగతా మతాల్లో కూడా వాళ్ళ ఆచారాలు పాటిస్తున్నారుగా, వాళ్ళు ఎలాంటి వస్త్రధారణ వేసుకోవాలి, ఎలా మొత్తం మూసుకొని కప్పుకొని కూర్చోవాలో అలా చూసుకుంటున్నారుగా. మరి కొన్ని మతాల్లో వాళ్ళు తెల్ల వస్త్రాలు కప్పుకుంటారు. సో ఇలాంటి వాళ్ళు వాళ్ళ ఆచారం ఆడిస్తున్నప్పుడు మన హిందూ ధర్మం గురించి ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు అందరు కూడా? అంటే ఈజీగా ఉంటుంది, అంటే నిందారోపణ చేసేయచ్చు, వీళ్ళని పట్టి లాగవచ్చు అనేది. ఎందుకంటే మనము కప్పల తక్కెడ అంటారు, కప్పల తక్కెడ, ఒక కప్ప లోపలికి వస్తే కప్ప గిరిపోతుంటుంది, తక్కెడ ఎప్పుడు సమాన తులాలో సమానంగా ఉండదు. కాబట్టి ఈ ధర్మం గురించి మాట్లాడే వాళ్ళు సంఖ్య కోకొల్లలు అయిపోయింది అది. సో ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం, ఈ మంగళప్రదమైన వస్తువులు తీసేయాలంటే ఇది ధర్మపరంగా తీసేయాలి ఒకటి విషయం. ఎందుకు? భర్తతో పాటు ఇవన్నీ పోతాయి. ఇక్కడ ఉపనయనం ఒకవేళ బ్రాహ్మడికి జంజం ఉంటే జంజంలో 6 పోగులు తీసేయాల్సిందే, 3 పోగులు ఉంచుకోవాలి వాడు. వస్త్రధారణ కోసం మాత్రం ఉంచుకోవాలి. నిత్య నైమిత్తిక కామ్య కర్మానుష్ఠాన విధానం వాడు జంజం వేసుకుంటాడు. ఆ జంజంలో 6 పోగులు తీసేయాల్సిందే. ఔపాసన ఉండదు, అగ్నిహోత్రం ఉండదు, వాడికి అగ్నిహోత్రం ఉండదు, యజ్ఞయాగాలకి వాడు అర్హుడు కాదు. ఎలాగైతే ఆడవాళ్ళు మిగతా పూజలలో సుమంగళి పూజలు వాళ్ళు అర్హులు కారో, ఇక్కడ భర్త అనేటువంటి భార్య లేనటువంటి భర్త కూడా తప్పకుండా యజ్ఞయాగాదికి అర్హుడు కాదు. ఇక్కడ ఔపాసన, భార్య ఉంటే ఔపాసన, ఒక అగ్నిహోత్రానికి ముందు ఆ భార్య వచ్చి తనకు ఔపాసన అంటే ఒక నిప్పులు చేసి ఆవిడ ప్లేట్లో ఇచ్చి భర్తకి ఇస్తేనే అది ఔపాసన. ఔపాసన లేదా ఆయన ఒంటరికి తీసుకోవడానికి లేదు, తీసుకొని కట్టెలు పెట్టాం, బొగ్గు పెట్టాం, మంట పెట్టాం అది కాదు ఔపాసన అంటే. భార్య తన స్వహస్తాలతో ఇస్తేనే ఈయనకు అర్హుడు, ఎలిజిబిలిటీ, లేదా లేదు. అటువంటి ధర్మం ఉంది మనకి. కాబట్టి అటువంటి విషయాన్ని వదిలేసి మనకు భర్త కోసం భార్య కోసం ఉన్నాయా నియమ నిష్టలు? భర్తకు లేవా అంటే భర్తకు కూడా ఉన్నాయి, భర్తకు కూడా ఉన్నాయి.
భర్త కోసం లేవా అంటే?
ముతక వస్త్రాలు ధరించాలి, ఆభరణాలు వేసుకోవద్దు, బంగారం కూడా వేసుకోవద్దు మగవాడు. భార్య లేనటువంటి మగవాడు బంగారు ఆభరణాలు వేసుకోకూడదు. శిఖ ఉంటి గుండు చేయించుకోవాలి ఖచ్చితంగా. ప్రతి మగవాడు ఏ కులమైనా సరే తప్పకుండా చేయాలి. మీరు వెళ్ళండి కొన్ని ఉత్తర ప్రాంతానికి వెళ్ళండి, మధ్యప్రదేశ్కి వెళ్ళండి మీరు. అక్కడ ఎందుకమ్మా మధ్యప్రదేశ్లో మనకి ఉజ్జయిని వెళ్ళండి మీరు. ఉజ్జయినిలో అక్కడ ప్రతి కులం వాళ్ళు భార్య లేకపోతే గుండు చేయించుకుంటారు, ఖచ్చితంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి ధర్మంగా పాటించాలి. ఇప్పుడు సైంటిఫిక్గా మాట్లాడుకుంటే ఒకప్పుడు మనకి దాదాపుగా 11 ఏళ్ళ అబ్బాయికి 11 ఏళ్ళ అమ్మాయికి 13 ఏళ్ళ అబ్బాయికి వివాహం చేసేవారు.
అవును,
అది బాల్య వివాహం అనేది కాదు, అక్కడ ఇద్దరికీ బాల్యులే, ఇద్దరు బాలకులే. వాళ్ళు చేసి చదివించి వీడు వేద పాఠశాలలో లేకపోతే ఇంకొక పాఠశాల కులవృత్తిలోనో వాడు నైపుణ్యం సాధించి వాడు యుక్త వయసు వచ్చిన తర్వాత అమ్మాయికి 18 ఏళ్ళు వచ్చిన తర్వాత అబ్బాయికి 20 ఏళ్ళప్పుడే ఇద్దరి కాపురాన్ని పంపేవాడు. ఆ వ్యవస్థ ఉంది. ఈ విషయం ఎవరికి తెలియదు, అంటే ఎవరు చదువుకోవట్లా. ఎందుకు? ఎప్పుడైతే 16th 7th సెంచరీలో వాస్కోడిగామ బ్రిటిషర్లు డచ్ వాళ్ళు మన దగ్గరికి వచ్చారో వాళ్ళ కబంధ హస్తాల్లోకి మనం మెల్లమెల్లగా వెళ్ళిపోయి అక్కడి నుంచి చరిత్ర బయటకు వచ్చింది. అంతకుముందు చరిత్ర తీసుకురావట్లేదు ఎవరు బయటికి. అంతకు చరిత్ర చదవండి ఒకసారి. చరిత్ర చదివిన తర్వాత అప్పుడు మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. అప్పుడు ఏమైంది, ఈ కొంతమంది దుర్మార్గపు మత ఛాందసవాదులు కొంతమంది 11 ఏళ్ళ అమ్మాయిని 8 ఏళ్ళ అమ్మాయిని చూడకుండా మానభంగం చేసే ప్రక్రియ ఎక్కువ జరిగేది. ఈ బాధ తట్టుకోలేక వీళ్ళేసంటే 11 ఏళ్ళ అమ్మాయికి 30 ఏళ్ళ అమ్మాయిని పెళ్లి చేయడం మొదలెట్టారు. ఎవడో ఒకడు పెళ్లి చేసుకుంటే పని అయిపోతుందని చెప్పేసి అమ్మాయిల్ని పరువు పోవడం కన్నా ముఖ్యంగా అమ్మాయి జాగ్రత్తగా ఉంటుంది అనే భావంతో వాళ్ళు పెళ్లి చేసేవాడు. ఈ 30 ఏళ్ళ వాడి పెళ్లి చేసరికి ఈ అమ్మాయికి 16, 17 సరికి తప్పకుండా వారికి ఒక కొడుకో బిడ్డ పుట్టేవాడు. ఈ వీడు ఇంకో 10 ఏళ్ళు ఉండి వీడు భర్త అనేవాడు పాపం స్వర్గస్థుడు అయిపోయేవాడు. మరి ఈ అబ్బాయికి అమ్మాయికి అప్పుడు ప్రౌఢ వయసు 25, 24 ఏళ్లకు అప్పుడు అమ్మాయికి ప్రౌఢ వయసు, కోరికలు పెరిగినటువంటి వయసు అప్పుడు ప్రారంభమవుతుంది. అప్పుడు అమ్మాయి తప్పకుండా తన యొక్క ఉనికిని కాపాడుకోకుండా పక్కదారి పట్టే ప్రయత్నాలు చేస్తుంది ఖచ్చితంగా. అది కలియుగంలో మనిషితత్వం, అది తప్పుడు మార్గంలో వెళ్ళే ప్రయత్నాలు ఉంటాయి. అది చూసిన తర్వాత పెద్దవాళ్ళకి భయం వేసాము, ఇది ఒక మారిపోతుందని చెప్పేసి. మరి దీనికి ఏమిటి అంటే ఎప్పుడైతే అలంకారంగా అందంగా కనపడుతుందో, అందవిహీనంగా కనపడితే అటువంటి కోరికలు ఉండవు, చూసేవాడు కూడా కోరిక పుట్టన భావనతో ఉండవచ్చు అనుకుంటున్నాను. ఇప్పుడైతే శాస్త్రంలో చెప్పడం కాదు, అటువంటి భావనతోని అప్పటి నుంచి అమ్మాయికి అంటే భర్త లేని వారికి కేశఖండనం కానీ, మంగళసూత్రం తీసేయడం కానీ, బొట్టు గాజులు తీసేయడం కానీ లాంటి ఆచారాలు పెట్టి ఉంటారని నేను కూడా ఇదే నిజం అనుకుంటున్నాను. నేను సరే అది ఎంతవరకు అనేది చరిత్రలో మనం చదువుకుంటే తెలుస్తుంది. ఈ కారణం చేత మిగతా ఉన్నటువంటి మగవాళ్ళు ఎవరు కూడా వాళ్ళ మీద కాముక దృష్టి లేకుండా వారిని దూరంగా పెట్టేవాళ్ళు కాబట్టి కనీసం కులాచారమైన కనీసం మతాచారం మిగులుతుందని చెప్పేసి ఇంటి కుటుంబ పరువు మంటగలవకుండా ఉంటుందని చెప్పేసి వాళ్ళు అలా చేసి ఉండవచ్చు. కాలమాన పరిస్థితుల్లో ఇప్పుడు 40 ఏళ్ళ 30 ఏళ్ళ అమ్మాయి కూడా 40 ఏళ్ళ వాళ్ళు చనిపోయి ఉంటారు. కొంతమంది వితంతువులైనప్పుడు బాలగంగా తీర్థ లాంటి వారు కానివ్వండి, మనకి పుచ్చలపల్లి సుందరయ్య గారు అంటే మన కమ్యూనిటీ భావాలు కలిగినటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారు కానివ్వండి, ఇలాంటి వాళ్ళు కొద్దిగా మంచి మాటనే నిజంగానే వితంతువులు కూడా వివాహం చేయనటువంటి విషయం మంచిదే, నేను కాదనట్లే. ధర్మం అంటే ధర్మం కాదు, కానీ కాలమాన పరిస్థితుల్లో ధర్మమే కాదు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ధర్మం మంచిది,
అంటే భర్త చనిపోయిన తర్వాత పెళ్లి చేయడం అనేది మళ్ళా భార్యకి ధర్మం కాదంటారా?
ధర్మం కాదు, ఎట్టి పరిస్థితి ధర్మం కాదు. ఒక బీజంతో సంతానం అయిన తర్వాత అతనికి అంకితం ఆవిడ. ఇప్పుడు సినిమాలో చూపిస్తారు కదా, ఇప్పుడు first sight love sight something అంటారు కదా, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని. అదైన తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ విడిపోయిన ఎంత బాధపడుతున్నారు. సో ఇద్దరు భావాలు, ఇద్దరు వ్యక్తిత్వాలు, ఇద్దరు మనసులు కలిసిన తర్వాత ఒకడే భర్త. అందుకే రామతత్వం మనం పోయిన ఎపిసోడ్ చెప్పుకున్నాం. రామతత్వం అంటే అదే, భార్య పోతే భార్యను మాత్రం తలుచుకోవాలి, భార్య పోగానే పక్క ఉన్నటువంటి ఇంటి పక్క ఆవిడ తలుచుకోవడం మనది పద్ధతి కాదు, మన ధర్మం కాదు అది. కాబట్టి మన మతంలో, మన హిందూ ధర్మంలో ఒకటే పత్ని ఒకటే భార్య. మరి రెండు పెళ్ళిళ్ళు జరిగినాయి కండి, రాజు చేసుకున్నారు కదా అని మీరు అడగవచ్చు.
మరి అలా అంటే దేవుళ్ళలో చూసుకుంటే వెంకటేశ్వర స్వామికి కూడా ఇద్దరు భార్యలు అన్నట్టుగా
అది అసలు మీకు ఇద్దరి భార్యలుగా ఎలా చేసుకునే విషయం అది తెలియదు కదా, వెంకటేశ్వర మహత్యాన్ని చదవాలి కదా. సో నేనంటే భగవంతుడితో మనం పోల్చుకోలేం. భగవంతుడు సర్వాంతర్యామి, ఆయనతో పోల్చే శక్తి ఎక్కడిది? ఇప్పుడు ఈ లైట్ని మనం చూడగలుగుతాం. సూర్యుడు చూడండి, ఈ టైంలో 12ంటికి వెళ్ళి సూర్యుడు చూడండి, ఎందుకని?
చూడలేము అసలు.
అది వెళ్తురు, ఇది వెళ్తురు, రెండు ఒకటే వెళ్తురు కదా. అది భగవంతుడు, ఇది మానవ మాత్రం, మానవుడు కంటే తక్కువ. ఇది దీన్ని చూడగలుగుతాం మనం.
మనం సృష్టించినది ఇది.
సో భగవంతుడు మనం చూసేటానికి ప్రయత్నం చేయలేం, సాధ్యం కాదు మనకి. మనం ఆయన చూడాలంటే ఎంతో గొప్ప ప్రక్రియ కావాలి మనకి, ఎంతో ఉపాసన కావాలి. కాబట్టి నిరంతరం జపం చేయి, నీ మోక్షంలో ఆయన కనపడతారు ఖచ్చితంగా. నీ శరీరంలో వచ్చినటువంటి శరీరంలో నీ శరీర ధర్మాన్ని పాటించి ఆ మోక్షాన్ని పొందవచ్చు. సరే, ఇట్లా ఈ విధంగా వితంతువులు అంటే వైధవ్యాన్ని పొందిన వారు మళ్ళీ పెళ్లి చేయడం అర్హులా అంటే 30 ఏళ్ల వయసున్న వాళ్ళకి భర్త చనిపోతే మళ్ళీ ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ధర్మంలో మాత్రం రెండో వివాహం లేదు. కానీ కాలమాన పరిస్థితుల్లో రెండో వివాహం చేయకపోతే కుటుంబ వ్యవస్థ దెబ్బతింటుంది, పరువు భంగం కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అందరూ ఉపకారం తింటున్నాం కదా. మీరు అన్నట్టుగా ఈ విషయం చెప్పడం మర్చిపోయా. అనాది కాలంలో భర్త కానీ భార్య కానీ చనిపోతే వాళ్ళకి ఉపకారం పెట్టేవాళ్ళు కాదు, చప్పిడే తినేవాళ్ళు.
ఆహారంలో కూడా పద్ధతులు ఉన్నాయంటారు.
ఆహారమే కదా మనల్ని ఉత్తేజం చేసేది. అందుకే ఎక్కువ తినకు, ఉప్పు తినకు, బీపీ పెరుగుతుంది, ఇది తినకు ఎక్కువ పెరుగుతుంది అని చెప్తుంటారు. కాబట్టి ఆహార నియమాలు కఠినంగా ఉంటేనే సాత్విక గుణం ఏర్పడుతుంది. కాబట్టి అప్పట్లో భర్త భార్య లేని వాళ్ళకి తప్పకుండా చప్పిడి మాత్రమే పెట్టేవాళ్ళు, ఇంకేది పెట్టేవాళ్ళు కాదు. అందుకే మీకు వేద పాఠశాలలో కూడా ఈ ఉల్లిగడ్డ కూడా పెట్టేది అందుకే కారణం. అసలు ఏది కూడా పెట్టకూడదు అంటే చప్పిడి పెడతారు వాళ్ళకి. ఏదో పక్షానికి ఒకసారి అనధ్యాయాలు ఉంటాయి, అనధ్యయనం మాత్రమే వాళ్ళు కారం పెడతారు. మిగతా రోజుల్లో వాళ్ళు కారం ఎక్కువ పెట్టరు, వాళ్ళకి తక్కువ కారం వేసి పెడతారు. ఎందుకు? వాడి దృష్టి చదువు మీదనే ఉండాలి. కాముకైన బుద్ధి, లోభత్వము, ఇవన్నీ కూడా కలగొద్దు. కాబట్టి చదువు మీద జిజ్ఞాస పెరిగినట్టు వాడు చప్పిడే పెట్టాలి, వాడికి పెడితేనే వాడికి దృష్టి పెరుగుతుంది. ఇలా అనేక రకాల ఒక పద్ధతి, ఒక కాలక్రమంలో ఒక పద్ధతి ఉంటుంది. కాబట్టి వైధవ్యం పొందినటువంటి స్త్రీ కానీ ఇంకోటి భర్త లేని వాళ్ళని విధవ అంటున్నారు, భార్య లేని వాడిని విధవ అంటారు. ఇది చాలామంది తెలియదు. విధవ అంటే అర్థం అదే, భార్య లేని వాడు అర్థం. ఇక్కడ విధవ అంటే భార్య లేని వాడని, విధవ అంటే భర్త లేని వాడు అర్థం. ఇది చాలామందికి తిట్టులా కనబడుతుంది, తిట్టులో పరమార్థం ఇది.